పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ మూడు పార్టీలు ప్రచారం హోరెత్తిస్తున్నాయి. ప్రస్తుతం మనం Medchal నియోజకవర్గం తూముకుంటలో ఉన్నాం. ఈరోజు మాజీ మంత్రి మల్లారెడ్డి కండ్లకోయలోని జేఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో BRS మాజీ సర్పంచ్ బంధువు వివాహానికి హాజరయ్యారు. అక్కడ మల్కాజ్గిరి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్తో కలిసి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అవేమిటంటే, అన్న ఈసారి గెలుపు నీదే, నా కొడుకు సీటు నీకు ఇచ్చానంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం లేపాయి. ఈ వ్యాఖ్యలను Medchal నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు ఎలా తీసుకుంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయటానికి Medchal నియోజకవర్గంలోని తూముకుంట మున్సిపాలిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు జైపాల్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
మీరు వినే ఉంటారు, మల్లారెడ్డి ఏది మాట్లాడినా సంచలనం. అలాంటిది ఈరోజు ఈటలతోని అన్న గెలుపు మీదే ఖాయమని అన్నారు. దాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఇప్పుడు లోపాయకారి ఒప్పందం బీజేపీ BRS ఒకటే అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈ తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలించిన గతంలో టీఆర్ఎస్ ఉండి ఈరోజు BRS మారినా వాళ్ళు లోపాయికారంగా కాదు, బహిరంగంగానే ప్రతి విషయంలో బీజేపీకి సహకరించారు. రాష్ట్రపతి ఎన్నికలున్నా, ఉపరాష్ట్రపతి ఎన్నికలున్నా, నోట్ల రద్దు అయినా, ఏ విషయంలోనైనా ఈడున్నటువంటి పార్లమెంటు సభ్యులు ఒక్కనాడిగిట తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమస్యలపైన ప్రశ్నించిన దాఖలాలు ఎక్కడా లేవు. స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అనేక అవకతవకలకి ఈ రాష్ట్రంలో పాల్పడినటువంటి సందర్భంలోనే BRS పార్టీ నాయకులు కేసీఆర్ గారు కానీ, వారి కుమారుడు కానీ, కుమార్తె కానీ, అల్లుడు కానీ, సడ్డకుడు కొడుకు కానీ అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డా వా వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోలేనటువంటి బీజేపీ పార్టీ పదే పదే చెప్పినారు తప్ప ఎటువంటి చర్యలు తీసుకోలే. దానికి ఈరోజు నిదర్శనం మల్లారెడ్డి గారి వ్యాఖ్యలు అనేది అర్థమవుతూ ఉంది. మరి మీరే చెప్పాలి మల్లారెడ్డి గారు, మీరు BRS పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి BRS పార్టీ అభ్యర్థిని పార్లమెంట్ అభ్యర్థిని పెట్టారు కదా రాగిడి లక్ష్మారెడ్డి గారిని. అంటే మీరు మొన్నటి వరకు బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి తిరిగిరు, కాళ్ళు మొక్కిరు, ఏ పార్టీలోనన్నా మా కొడుకుకు సీట్ వస్తుందేమో అని తిరిగారు. మిమ్మల్ని రిజెక్ట్ చేసిన తర్వాత ఈరోజు మళ్ళీ అంటే బీజేపీతో మళ్ళీ దగ్గర అవుదామనా, నువ్వు గిట అవినీతి ఆరో అవినీతి చేసినావు కాబట్టి ఈరోజు నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు మరి దేనికి సంకేతాలు? అంటే ఆయన మల్లారెడ్డి గారి వ్యాఖ్యలు ఏ విధంగా ఉంటాయంటే ఏదో ఒకటి మాట్లాడితే ఏమైనా సంచలనాలు లేకపోతే అనే విధంగా ఈరోజు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంటే లోపాయకారంగా మీరోజు ఈరోజు మీరు డమ్మే అభ్యర్థిని పెట్టినట్టేనా, బీజేపీ గెలుపు అని ఏ విధంగా చెప్తా ఉన్నావు ఈరోజు ఒకసారి నువ్వు స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
డమ్మీ క్యాండిడేట్ అంటే అడుగుతున్నాను. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి అన్నారు, వాళ్ళు కొన్ని చోట్ల BRS నాయకులు బీజేపీకి సానుకూలంగా గెలిపించడానికి BRS నాయకులని డమ్మీ క్యాండిడేట్ పెట్టారని, అలాగే ఇది Medchal మల్కాజ్గిరి కూడా సేమ్ అలాగే క్యాండిడేట్ అంటారు.
మల్కాజ్గిరి డమ్మి క్యాండిడేట్ ఈ రాష్ట్రంలో BRS పార్టీకి పోటీ చేయడానికి అభ్యర్థులు కరువైపోయినారు, ఎవ్వరు ముందరికి రాలేరు. ఈడ ఈట ఈయన కొడుకును నా కొడుకే టికెట్ అయిపోయింది అయిపోయింది అని చెప్పి ఈడ గెలవడేమో అని చెప్పి ఇప్పుడు ఈరోజు అభ్యర్థులను ఇక్కడైనా ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పిన సందర్భంగా రాష్ట్రంలో అనేక పార్లమెంట్ సీట్లకు డమ్మి అభ్యర్థులని పెట్టారు. మనం చూసాం కొన్ని సీట్లలో వాళ్ళు అభ్యర్థిని ప్రకటించినాక ఇట వెనుకకు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే స్పష్టంగా ఈరోజు వీళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తారు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు లిక్కర్ స్కామ్లో దొరికినటువంటి కవిత గారిని జైల్లో పెట్టారు. మళ్ళీ ఆమెను ఏ విధంగానైనా బయటికి తీసుకురావాలంటే మనం బీజేపీకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంలోనే ఈరోజు ఇలా వ్యాఖ్యలు ఉంటున్నాయి. ఆ అభ్యర్థులు చేసేటువంటి స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉన్నాయి, ప్రజలకి కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొన్న గిట అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాం వీళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉందనేది ప్రజలు గమనించారు. వీళ్ళు అవినీతి చేస్తూ ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి కఠినమైన చర్యలు తీసుకోవటలేదు కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాల్సిన అవసరం ఉందని బీజేపీకి ఎక్కువ సీట్లలో డిపాజిట్ గిట్ట రానటువంటి సందర్భం ఉంది, మనం చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు మంత్రి మల్లారెడ్డి చేసి మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలకు మీరు మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ నాయకులకు కానీ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఈ సందర్భంగా కోరేది ఒకటే, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ మేము కోరేది ఒకటే, ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో ఈరోజు పదే పదే వాళ్ళు చెప్పినట్టు ఎమ్మెల్యేలు మా వాళ్ళే ఉండరు అంటే ఆ రోజు గిట్ట ఎమ్మెల్యేలు మీ వాళ్ళే ఉండరు, ప్రజాప్రతినిధులు మెజార్టీ మీ ప్రజలే ఉండరు. అయినా ప్రశ్నించే గొంతు పార్లమెంటుకు పంపించాలని ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా వచ్చిన సందర్భంలో ప్రజలు అంతా పార్టీలకు అతీతంగా కష్టపడి రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు. వాళ్ళు ప్రశ్నించినటువంటి గొంతు ఈ మింట్రీ గేట్లు ఆ రోజు మింట్రీ గేట్లు మూసివేసినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి. అనేక సందర్భాలు వాళ్ళు ప్రస్తావించారు. మొన్న కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి నామినేషన్ రోజు ఏవేవో మాట్లాడుతూ ఉండు, మరి ఆయన ఏం మాట్లాడుతుండే, ఇంకా వీళ్ళకి అధికారం పోయినాక ఇట ఈరోజు ఇంకా అహంకారమైన మాటలు, తండ్రి ఒక దిక్కు, కొడుకు దిక్కు, అల్లుడు దిక్కు మాటలు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది. మేము ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి రావడం జరిగింది. సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలు తుక్కుగూడ సభలో ప్రకటించిన తర్వాత ప్రజలు విశ్వసించారు, నమ్మిండ్రు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. వంద రోజులలోనే ఐదు గ్యారంటీలను స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. ఈరోజు అదేవిధంగా కేంద్రంలో గిట ఇండియా కూటమి ఉంది, ఇచ్చేటటువంటి హామీలు తప్పకుండా ప్రజలకు నెరవేరుస్తారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఈరోజు చూసుకుంటా ఉంటే మనం గతంలో సిద్దిపేట పార్లమెంటు ఉండే, ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ అయిన తర్వాతనే మహిళకి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే గొప్ప అవకాశం. ఈరోజు వీళ్ళు మాటలే చెప్తారు కానీ చేతలలో ఏం లేదు. అటువంటిది కాంగ్రెస్ పార్టీ నిరూపించింది. ఈరోజు మహిళలకు పెద్దపీఠం వేసిందంటే అది కాంగ్రెస్ పార్టీతోనే. ఈ దేశంలో ప్రధానమంత్రి అయిందంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు, ప్రతిభా పాటిల్ గారు రాష్ట్రపతి అయినారంటే అది కాంగ్రెస్ పార్టీతో అయ్యారు, ఢిల్లీలో షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రి అయినారంటే కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ రాష్ట్రంలో సబితా ఇంద్రారెడ్డి గారిని హోంమంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ రాష్ట్రంలో అనేక మందికి ఈ రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్గా కుతుకులమ్మ గారిని గిట కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. అంటే మహిళలకు పెద్దపీఠం వేసేది కాంగ్రెస్ పార్టీ. మహిళలను కానీ ఓటర్లని సందర్భంగా కోరేది ఏంటంటే మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారికి మీరు ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ పక్షాన, ప్రజల పక్షాన పోరాడుతుంది, ఆమె ప్రశ్నిస్తుంది. మనకి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేపు దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ఉంది. కాబట్టి మల్కాజ్గిరి ప్రజలను మీరు ఆలోచించమని చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. మీకు ఇప్పుడు ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు మేము స్థానికులమని. ఏ విధంగా స్థానికులు అవుతారు? ఈరోజు BRS కానీ బీజేపీ కానీ ఇద్దరు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తులే. సునీతా మహేందర్ రెడ్డి గారు రంగారెడ్డి జిల్లాకు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు రెండు సార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. ప్రస్తుతం వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు వారు. ఈరోజు మేడ్చల్ సంబంధించి మేడ్చల్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాంతం అంతా ఆమె అనేక సందర్భాలు పర్యటించి వేలాది కోట్ల రూపాయలు ఈరోజు సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డాక్టర్ ఆఫ్ బిల్డింగ్లు కానీ, ఈ విధంగా అంగన్వాడీ బిల్డింగ్లు కానీ ఏ గ్రామంలో ఈరోజు పోయినా ఆమె శిలాఫలకాలు కనిపిస్తూనే ఉంటాయి. అభివృద్ధి ఆ విధంగా చేసింది కాబట్టి ఈరోజు ప్రజల్లోకి రావడం జరిగింది. ఈరోజు ఈటల రాజేందర్ గారు పదే పదే చెప్తారు, డేవరి అంజాల దగ్గరలోనే మరి రింగ్ రోడ్ దగ్గర ఉండి ఈ సరౌండింగ్ ఏరియాలో కానీ ఈ ప్రాంతంలో కానీ వారు ఎనిమిది సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక పది లక్షల రూపాయల నిధులు ఎక్కడైనా ఇచ్చి అభివృద్ధి చేసిండో చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మరి ఈ సందర్భంగా వలస భక్తులని మొన్న కేటీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు వచ్చి మాట్లాడుతూ ఉండు, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తలేరని. రేవంత్ రెడ్డి గారు మాట మీద నిలబడే కదా, మాట మీద నిలబడరు కాబట్టి ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టారు. మీరు వంద వంద అంటే మిమ్మల్ని బొంద పెట్టిర్రు. ఈరోజు మళ్ళీ పది వస్తాయి పన్నెండు వస్తాయని మీకు ఒక్క సీట్ అయినా వస్తాయేమో జర చూసుకోండి దయచేసి. ఈరోజు మోడీ గారు గిట్ట చెప్తా ఉర్రు మాకు నాలుగు వందల సీట్లని. ఈరోజు ఏ విధంగా కేసీఆర్ను బొందబెట్టిరో ఈ రాష్ట్రంలో, దేశంలో గిట మోడీని అదే విధంగా చేస్తారు.
వాళ్ళు చెప్పినయే నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీరే చెప్పారు కదా పదిహేను లక్షలు ప్రతి ఒక్కరి అకౌంట్లో వేస్తానని, వేసిన సందర్భాలు ఇప్పటి వరకు లేవు. ఒక్కరి అకౌంట్లో నన్ను వేసిరా చూపించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎక్కడ పోయినాయి ఉద్యోగాలు? వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ప్రభుత్వ సంస్థలు, కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ప్రభుత్వ సంస్థలు, ఏర్పాటు చేసిన ప్రభుత్వ సంస్థలను బిఎస్ఎన్ఎల్ అయినా ఈరోజు అనేక సంస్థలను ఆ రోజు ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. వీరు ప్రైవేట్కి దారాదత్తం చేసి సంస్థలన్నీ ప్రైవేట్కి దారాదత్తం చేసి ప్రజలను పట్టించుకోకుండా రైతాంగాన్ని మూడు నల్ల చట్టాలు తీసుకువచ్చి రైతులకు వ్యతిరేకమైన చట్టాలను తీసుకువస్తే వాళ్ళు పోరాడుతూ ఉంటే వాళ్ళ పైన అరెస్టులు చేయడము, లాఠీ చార్జ్ చేశారు తప్ప రైతాంగాన్ని పట్టించుకున్న పాపాన బోలే. అదే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతాంగానికి అండగా ఉండాలని, నష్టం జరుగుతుందని డెబ్బై రెండు వేల కోట్ల రుణాలు మాఫీ చేస్తే ఈ రాష్ట్రంలోనే పదిహేడు వేల కోట్ల రుణాలు మాఫీ జరిగినాయి. ఆ రోజు గ్యాస్ సిలిండర్ నాలుగు వందల యాభై. మొన్న కేటీఆర్ బాగానే చెప్తా ఉండు కానీ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తలేడు. ఆయన ఏం చెప్తుండు, మొన్న వచ్చి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు వందల యాభై రూపాయల కాంగ్రెస్ నాలుగు వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉండే, డెబ్బై రూపాయలు పెట్రోల్ ఉంది, అరవై రూపాయలు డీజిల్ ఉంది. ఆయన పప్పులు ఉప్పులు నూనె అరవై డెబ్బై రూపాయలు ఉండే కానీ ఇలా నూట యాభై అయినాయి రెండు వందలు అయినాయి అంటుండు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందుకు ఉన్నది కాంగ్రెస్ పార్టీ కదా, అంటే కాంగ్రెస్ పార్టీని మెచ్చుకుంటున్నట్టే కదా మళ్ళీ కేటీఆర్ ఓ విధంగా. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైనా పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తుంది. ఈరోజు ఈ బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలో దేశంలో మనం చూస్తూ ఉంటే మేము ఏమి అభివృద్ధి, మీరు ఏం అభివృద్ధి చేసినామని చెప్పి ఓట్లు అడుగుతున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో నలుగురు ఎంపీలుగా గెలిచారు, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఏం సాధించారండి? సంజయ్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు మరి బై ఎలక్షన్లో పోటీ చేసి అటు రఘునందనరావు గారు కానీ ఈటల రాజేందర్ గారు కానీ పదే పదే కేంద్రం నుంచి ఏదో నిధులు తీసుకొచ్చి ఏదో చేస్తామని చెప్పారు. మొన్న మళ్ళీ హుజురాబాద్లో గజ్వేల్లో ఎందుకు ఓడగొట్టారు ప్రజలు? ప్రజలన్నీ ఆలోచిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అయితేనే న్యాయం చేస్తుంది, రైతులకు కానీ మహిళలకు కానీ యువకులకు కానీ ఏ అవకాశాలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈరోజు వీళ్ళు చేసింది ఏం లేదు, మతాలు కులాలు చిచ్చు పెడతా ఉండ్రు. ఏళ్ళ నుంచే మనం గుడులకు పోతున్నాము, గోపురాలకు పోతున్నాము. ఎవరి మతం వాళ్ళు, ఎవరి కుత కులం వాళ్ళు, కులాలకు మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అందరిని ఆదరిస్తుంది, అందరినీ దగ్గర తీస్తుంది, అందరికీ న్యాయం చేస్తుంది. ఈరోజు వీళ్ళు చెప్పిన ఉద్యోగాలు లేవు, పదిహేను లక్షలు వేస్తామన్నాం అవి లేవు, రైతాంగాన్ని ఆదుకోలేరు. ఎటువంటి ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మరి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు పది సంవత్సరాలు ఏమేమి ఇవ్వాలనేది ఆ రోజు పెట్టింది. మరి ఇప్పటి వరకు ఇచ్చిన సందర్భాలు ఒక్కటి గిట లేవు. మరి ఈ విధంగా అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు మల్లారెడ్డి గారి వ్యాఖ్యలు, మరి మీరే మల్లారెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోండి. మరి ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విధంగా అంటే బీజేపీ BRS ఒకటే అనేది ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఆ మాటలు బలం చేకూరడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేశాడు అనేది ఈ సందర్భంగా తెలుపుతాను.